హాయ్ అండి, నేను మీ శేషుని. ఇవాళ మన స్పెషల్ ఏంటనుకున్నారు, మీల్ మేకర్ పకోడీ అండి. ఎలా చేసుకోవాలో విధానాన్ని మీకు చూపిస్తాను. రౌండ్ మిల్ మేకర్లు కావండి, ఇవి కటింగ్ మిల్ మేకర్స్ అనమాట. ఇలా హాట్ వాటర్ తీసుకుని ముందుగా ఒక 2-3 నిమిషాల పాటు మనం ఈ వేడి వాటర్లో ఉంచాలండి. ఒక్క 2-3 నిమిషాలు ఉన్న తర్వాత వాటర్ని మనం తీసేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్న వాటర్లో వేసాం కదండి. ఇదిగోండి, 3 నిమిషాల పాటు ఉంచాను, చూసారా. వీటిని మనం ముందుగా సన్నీళ్ళలో వేసేసుకోవాలండి. వెంటనే సన్నీళ్ళ నుంచి మనం పిండేసుకోవాలండి. ఇలా మనం పిండగలిగినంత వరకు గట్టిగా వాటర్ అంతా పోయే వరకు పిండండి. చూసారండి, ఇలా పిండుకోవాలి. కొన్ని పిండేసాను కదండి. ఇందులో ఇప్పుడు ఏమేం కావాలో వేసుకుందాం. ముందు చిటికెడంత పసుపు, టేస్ట్కి సరిపడంత సాల్టు, 1 స్పూన్ అండి కారం, 1 స్పూను వరిపిండి, 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు ఇదంతా మనం కలుపుకోవాలండి. ఇందులో వాటర్ నానింది కదండి, నాని ఉంటాయి కదా, మనం వాటర్ వేసుకో అవసరం లేదు, దీన్ని కలుపుకోవడం మాత్రమే. ఇలా పట్టేలాగా మనం కోటింగ్ కలిపేసుకోవాలండి. ఇలాగా మనం వేసిన పిండిలు మీకు ఏదైనా కొంచెం పిండి తగ్గినట్టు అనిపించింది అనుకోండి, అదే వరిపిండి అర స్పూను, శనగపిండి అర స్పూను వేసేసుకోవచ్చండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి నేను చూపించాను కదండి, ఆ విధంగా మీరు డబల్ చేసుకోండి. ఒక వద్ద నిమ్మ చెక్క పిండుకుందామండి. నిమ్మ చెక్క పిండుకున్నాక కూడా మనం మొత్తంగా కలుపుకోవాలండి. ఆయిల్ పెట్టారండి, వీటైన వెంటనే మనం పకోడీ వేసుకుందాం. చాలా సింపుల్ అనమాట. స్వీట్ బండి దగ్గర చేస్తూ ఉంటారు కదండి బళ్ళ మీద, ఇది మనం ఇంట్లో చేసుకుంటే ఎంత ఈజీగా చూపిస్తున్నాను కదండి. మనం ఒక్క 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మిల్ మేకరు ఇవి పలకలవే కదండి, రౌండ్గా కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. రెండిట్లో ఏ వాడినా బాగానే ఉంటాయండి. ఆయిల్ వీట్ అయిందండి, ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఆయిల్ బాగా వీట్ అయిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోండి, లేకపోతే రోస్ట్గా ఎగిపోతాయి, లోన ఏగదండి. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మనం చేసి పెట్టాలి కానీ చాలా బాగుంటాయండి ఇవి. సింపుల్ గాను అయిపోద్దండి, పిల్లలు చక్కగా కూడా తింటారు. ఇంట్లో చేసి పెట్టుకోవచ్చండి, సెలవులు కదా పిల్లలందరికీ ఇప్పుడు.
ఇలా వేసిన వెంటనే ఒక నిమిషం తర్వాత కలుపుకోండి. ఫ్లేమ్ తగ్గించుకుంటేనండి చక్కగా లోన కూడా బాగా ఉడికి బాగా ఎగుద్ది అనమాట, కరకరలాడతాయండి. చూసారండి, ఇంకొక నిమిషం పాటు వేగిన తర్వాత తీసేసుకుందామండి. ఇలా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. వేపుకుంటే లోన్ దాకా చక్కగా వేగి చాలా బాగా ఉడుకుద్ది అనమాట. మిల్ మేకర్ అనేది ఉడకాలి కదా, ఉడికి చాలా ఫ్లేవర్ అది చక్కగా పట్టుకొని బాగుంటుందండి. మీరు మంట స్పీడ్గా పెట్టారనుకోండి పై కోటింగ్ అంతా మాడిపోయి అసలు బాగోదనమాట. చూసారండి ఎంత బాగా వస్తుందో. ముందుగా వేపుకొని తీసుకున్నాం కదండి, 5 నిమిషాలు పైన అయింది కదండి. చూసారండి, ఇలా ఒక 5 నిమిషాల పాటు మనం పక్క నుంచేసుకోవాలండి. వేడివేడిగా తినాలంటే మెత్తగా అనిపిస్తుంది అనమాట. ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఇలాగా చల్లారనిచ్చామనుకోండి, 5 నిమిషాలు కానీ ఇలా గలగలలాడతాయండి. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో. ఇలా మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.